Hi, hello, నమస్తే, welcome back to my channel Adrushta Lakshmi Aishwarya Kalimi. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జూలై 14న నేను, మా అబ్బాయి, మా చెల్లి, మా ఇద్దరు తమ్ముళ్ళు, మేము 5 మంది కలిసి ఫుల్ డే సండే మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసాము, ఎలా ఎంజాయ్ చేసామన్నది వీడియోస్ అన్నీ కూడా వన్ బై వన్ కంటిన్యూస్గా వస్తాయి. అందులో భాగంగా ఫస్ట్ మేమైతే మూవీకి వెళ్ళాము, bharateeyudu 2 movie. అది కూడా యలహంక నుంచి HSR లేఅవుట్లో ఉన్న శ్రీ తిరుమల థియేటర్కి వెళ్ళామన్నమాట. థియేటర్ అయితే బాగుంది, సౌండ్ సిస్టమ్ అంతా కూడా బాగానే ఉంది. కాకపోతే అక్కడ పట్టుమని 10 మంది కూడా లేరు జనాలు. ఫస్ట్ షో 10:30 షోకి వెళ్ళాము. ఫస్ట్ మా ప్లానింగ్లో భాగం వచ్చేసి మూవీ అన్నమాట. మూవీకి వెళ్తే ఏమైందంటే పట్టుమని 10 మంది కూడా లేరు అక్కడ. నాకు చాలా అంటే చాలా పెద్ద డిసప్పాయింట్ అయిందనమాట. నాకు ఏంటంటే సౌండ్ సిస్టమ్ బాగుండాలి, జనాలు బాగుండాలి, కేకలు ఈలలు ఇలా ఉండాలి, ఫుల్ మాస్గా ఉండాలి. థియేటర్ అంటేనే ఫుల్ మాస్గా ఉండాలి నాకు. సో అక్కడికి పోతే 10 మంది కూడా లేరు. నాకైతే పిచ్చి కోపం వచ్చింది, అంత దూరం నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చావరా, ఇందుకే వచ్చామా అని. సౌండ్ సిస్టమ్ అంతా కూడా బాగానే ఉంది, కాకపోతే జనాలు ఎక్కువ లేనందు కారణం చేత సౌండ్ అయితే పెట్టలేదన్నమాట. ఇంకా దీనికి మనం థియేటర్కి ఎందుకు రావాలి, మన ఇంట్లోనే చూసుకోవచ్చు కదా అనిపించేసింది. So it's okay. ఈ మూవీలో లంచం అనే అవినీతి ఉండకూడదనే ఒక మెసేజ్ అనేది నాకు చాలా బాగా కనెక్ట్ అయింది. అలాగే కొన్ని డిసప్పాయింట్స్ కూడా ఉన్నాయి. దీనివల్లే జనాలకి ఎక్కువ రీచ్ అవ్వట్లేదు అనుకుంటున్నా. Anyways okay.